మహారాష్ట్రకు చెందిన ఓ మినీ బస్సుపై సోమవారం అర్ధరాత్రి దోపిడీ దొంగలు కాల్పులు జరిపారు. అప్రమత్తమైన డ్రైవరు బుల్లెట్ తగిలి తన చేతికి గాయమైనా బస్సును ఆపకుండా ముప్పై కిలోమీటర్లు నడిపి సురక్షితంగా పోలీస్ స్టేషన్ ముందుకు తీసుకెళ్లి ఆపాడు. దాదాపు ముప్పై మంది యాత్రికులు అమరావతి నుంచి నాగ్పూర్కు వెళ్తుండగా ఈ హైవేపై ఈ ఘటన జరిగింది. డ్రైవరు కోమ్దేవ్ కనాడే తన అనుభవాన్ని వివరిస్తూ అమరావతి ఆలయాన్ని దర్శించుకొని యాత్రికులతో నాగ్పూర్ తిరుగు ప్రయాణం కాగా వెనుక బొలెరో కారు వెంబడించింది. ముందుకు వెళ్తారేమోనని రెండుసార్లు దారి ఇచ్చినా మళ్లీ వెనక్కే వచ్చారు. నంబర్ గుర్తులేదు కానీ యూపీ వాహనం. కొంతసేపటికి బస్సు ముందుకు వచ్చిన దుండగులు కారులో నుంచే నాపై కాల్పులు జరిపారు. మొదటిసారి తప్పించుకోగలిగినా రెండోసారి నా చేతిపై కాల్చారు. ప్రయాణికులను ఎలాగైనా కాపాడాలనే ఉద్దేశంతో నొప్పిని భరిస్తూనే ముప్పై కిలోమీటర్లు బస్సు నడిపా అని వివరించారు. డ్రైవర్ చూపిన తెగువతో తాము దోపిడీ దొంగలకు చిక్కకుండా సురక్షితంగా బయటపడ్డామని యాత్రికులు తెలిపారు.